ఇప్పుడు మళ్ళీ ఈయన సెట్ ఎందుకు ఇట్లా ఉన్నాయి, నీ సెట్ ఎందుకు ఇట్లా ఉన్నాయి?
ఆయన కొట్టినా నేను కొట్టలేదు.
మళ్ళీ ఏంది?
అదే ఎట్లా పోతుందని అడుగుతాను మిమ్మల్ని.
పోదు పోదు. లేదు మా మందులు వాడుకోవాలి, ఫస్ట్ క్లాస్గా అవుతుంది నేను ఎందుకు చెప్పుకోవాలి? మందులు బాగున్నాయంటే కొట్టుకోండి, బాగలేకపోతే వదిలేయండి ఎవరైనా కానీ.
కొట్టానండి ఒక రోజు, ఒకసారి కొట్టా, మళ్ళీ పైసలు మళ్ళీ పైసలు లేక అయిపోయినా.
ఒక్కసారి కొడితే ఏం కాదండి, ఒక్కసారి
అవన్నీ ఏం లేదు. నేను రైతులకు చెప్పొచ్చేది ఏంటంటే మొదటి నుంచి వాడుకోండి. మీకు పైసలు లేకపోతే మీరు ఆపుకుని మళ్ళీ మీ మందులు పని చేయలేదంటే మేము ఒప్పుకోము. ఇప్పుడు అదే తిరుగుతున్నాం మేము.
పని చేయలేదు లేదండి, లేదు పని చేస్తాను కానీ కొద్దిగా
మేము తిరిగి మేము తిరిగేది కూడా దానికే తిరుగుతున్నాము. ఎట్లా ఉన్నాయి ఏంది ఏమి, ఒకసారి కొట్టుకున్నవాడు ఎట్లా ఉన్నాయి, రెండు సార్లు కొట్టుకున్నవాడు ఎందుకు ఎట్లా ఉన్నాయి, పూర్తి కొట్టుకున్నవాడు ఎట్లా ఉన్నాయని చూసేందుకే తిరుగుతున్నాము. మీరు ఏం లేగానే మా ముడత వచ్చినాయంటే ఒకసారి కొట్టుకుపోయిన ఏ పార్టీకైనా ఉన్నాయి, మా మందులు ఇదా కొట్టుకున్నాం అనుకో, ఈ ఉండేది కూడా కిందికి పోయేదే.
ఫస్ట్ ఒకసారి కొట్టా పొన్నుస్వామి మందు. అయితే ముందు త్రిపుల్ నైన్ కొట్టా. కొట్టిన తర్వాత ఇడిపోతా ఉంటే మూసు బాగా దగ్గరకు వచ్చేసింది. మళ్ళీ పది రోజుల తర్వాత
ఇది ఈ మధ్యనే నువ్వు కొట్టినావు కాబట్టి మా మారిందంట.
అటకాదు నేను ఎప్పటి నుంచి కొడుతున్నాడని
ఒక్క డ్రెస్ కట్టాడు.
ఒకసారి మళ్ళీ ఎందుకు ఆయన పెద్దగా మన దగ్గర వచ్చి రిపోర్ట్ చేస్తున్నాడని
లేదు లేదు, మీ
చూడమంటాను.
ఏ చూసి మనం ఏం చేస్తాం చెప్పు చూద్దాం.
కుచ్చుముడతలు వస్తా ఉన్నాయి, చూడమంటాను సార్.
మందులు కొట్టుకుంటే పని చేస్తాయి, చూస్తాపులు పోతాయా వస్తాయా?
ఏదైనా కంటిన్యూ కొట్టుకోవాలి.
ఆహా, అట్లాని కాదండి, దెబ్బతిని ఉన్నాడు కదా, ఒకసారి ఏమైనా సలహా అయితే
ఏది కొడుతు
సలగా ఏం లేదు, సప్పటి లేకనే లైన్గా వాడుకుపోవడమే. అవన్నీ మేమే చూసుకుంటాం, మీకు అవసరం లేదు. మందు కొట్టు వాడి దగ్గర పోయి ఇట్టయినాయి అట్టయినాయి అది అంటే ఇది అంటే వీడు చెప్పేది మీరు మొదటి నుంచి వాడుకుపోయినారంటే నంబర్ ప్రకారం వాడుకోండి, ఏమన్నా వస్తే ఏమన్నా అడగండి.
ఆహా, అట్లాని కాదండి. ఇప్పుడు.
ఇప్పుడు మళ్ళీ ఈయన సెట్ ఎందుకు ఇట్లా ఉన్నాయి, నీ సెట్ ఎందుకు ఇట్లా ఉన్నాయి?
ఆయన కొట్టినా నేను కొట్టలేదు.
మళ్ళీ ఏంది?
అదే ఎట్లా పోతుందని అడుగుతాను మిమ్మల్ని.
పోదు పోదు. మేము మొదటి నుంచి చెప్తానే ఉన్నాం కదా, మొదటి నుంచి వాడుకుంటే అన్ని బాగుంటాయి. మధ్యలో దూరకుండా అంటే కొద్దిగా టైం తీసుకుంటాయి, అంతవరకు ఓపిక పట్టుకోవాలి, లేకపోతే వదులుకోవాలి.
ఇప్పుడు మరి సరే మరి కొడితే పర్వాలేదు ఇప్పుడు.
నేను అది చెప్పను కదా, చెప్తే నువ్వు చెప్పిన పర్వాలేదంటే నేను కొడితే మళ్ళీ ఇదైతే
అట్లా కాదు. ఇప్పుడు పక్కనే చేనుంది, ఆయన కొట్టుకుంటుండు, ఆయనది మంచిగా ఉంది.
చూసుకో, నువ్వు ఈ పొలం చూసుకో, ఈ పొలం చూసుకో,
ఇప్పుడు యువతల ముందు కొట్టిన స్టార్టింగ్ లోనే సిమ్టమ్ కనబడుతుంది కదా, వెనకాల పడేది ముంగట పడేది నీకు సిమ్టమ్ కనబడుతుంది,
అదేలేండి.
అప్పుడే నువ్వు సరే వద్దా.
అప్పుడే హుషారు కావాలి కదా.
కొట్టానండి ఒక రోజు, ఒకసారి కొట్టా, మళ్ళీ పైసలు మళ్ళీ పైసలు లేక అయిపోయినా అయిపోయి మళ్ళీ వేరే.
ఒక్కసారి కొడితే ఏం కాదండి, ఒక్కసారి ఆ దానికి దీనికి సంబంధం లేదు, దానికి దీనికి సంబంధం లేదు.
దానికి మనం మేమేం చెయ్యం కదా. నువ్వు వచ్చి ఇదంతా ముడతపడలేదంటే నాకు నాకెందుకు అవన్నీ?
ఈయన మొదటి నుంచి వాడిన వాడికి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆయన చెప్పాడు అనుకోండి, సపోజ్ ఒక మాటకి, మేము ఏంది ఏమని మేము ఆలోచన చెయ్యాలి.
ఏం లేదండి.
నువ్వేమో మందే కొట్టలేదు, కొట్టిందే వాడు వీడు చెప్పినట్టుగా ఒక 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 పిల్లోడిని పుట్టుకుంటూ పుట్టుకుని నా దానిలో ఇట్లా ఉన్నాయంటే నేనేం చేయాలి?
ఒకసారి కొట్టింది.
అవన్నీ ఏం లేదు. నేను రైతులకు చెప్పొచ్చేది ఏంటంటే మొదటి నుంచి వాడుకోండి. మీకు పైసలు లేకపోతే మీరు ఆపుకుని మళ్ళీ మీ మందులు పని చేయలేదంటే మేము ఒప్పుకోము. ఇప్పుడు అదే తిరుగుతున్నాం మేము మేము తిరిగి మేము తిరిగేది కూడా దానికే తిరుగుతున్నాము.
పని చేయలేదు అనలేదండి, లేదు పని చేస్తున్నాయి కానీ కొద్దిగా లేట్.
ఎట్లా ఉన్నాయి ఏంది ఏమి, ఒకసారి కొట్టుకున్నవాడు ఎట్లా ఉన్నాయి, రెండు సార్లు కొట్టుకున్నవాడు ఎందుకు ఎట్లా ఉన్నాయి, పూర్తి కొట్టుకున్నవాడు ఎట్లా ఉన్నాయని చూసేందుకే తిరుగుతున్నాము. మీరు ఏం లేగానే మా ముడత వచ్చినాయంటే ఒకసారి కొట్టుకుపోయి ఏ పార్టీకైనా ఉన్నాయి, నువ్వు ఆ మందులు ఇదా కొట్టుకున్నావు అనుకో, ఈ ఉండేది కూడా కిందికి పోయేదే.
ఇక అయిపోయింది అయిపోయింది దాని గురించి కాదండి, ఇప్పుడు ఉన్న
కొట్టుకోండి
ఏ ఉన్న పరిస్థితి
పరిష్కారం చెప్పండి.
కంటిన్యూ.
కొట్టుకోండి, లేకపోతే అది కూడా లేగానే పోతాయి కదా. మిమ్మల్ని మేము కొట్టమంటున్నామా?
సర్లేదు.
ఆ మందు కావాలనే తీసి కొట్టుకోండి, మేము వద్దని చెప్పలే.
లేదు లేదు.
వింటున్నావా? కొట్టుకుంటే కొద్దిగా కాస్తుంది, లేకపోతే ఇంతే పోతుంది, ఏం పోయేది ఉన్నాయి. నేనెందుకు అది లేదు మా మందులు వాడుకోవాలి ఫస్ట్ క్లాస్గా అవుతుంది నేను ఎందుకు చెప్పుకోవాలి? మందులు బాగున్నాయంటే కొట్టుకోండి, బాగలేకపోతే వదిలేయండి ఎవరైనా కానీ.
ఉన్నా కానీ రెండు మూడు మందులు కొడితే కంట్రోల్ అవుతుంది స్వామి.
కొడితే కొద్దిగా అరే కంట్రోల్ అది అభినయ అవ్వలేదన్నా మిగిలిన చెట్లు మంచి కాసుకుంటాయి రా,
వచ్చే వచ్చే కొన ఖాతానన్నా కాస్తుంది కొద్దిగా
మంచిగా వస్తుంది సార్ అది.
మంచి కాస్తాయి.
అట్లా.
పైన వచ్చే ఇగురు మంచిగా వస్తుంది సార్, అది నీట్గా వస్తుంది.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.